హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు, అన్న మేము ఆధార్ కార్డ్ అలాగే రేషన్ కార్డు మొబైల్ నెంబర్తో సెర్చ్ చేస్తే ఇలా చూపిస్తుంది అని చెప్పేసి కామెంట్ అయితే పెడుతున్నారు. తమ్నెల్లో చూపెట్టా కదా, please contact Praja Kendra or MPDO office can apply అని చెప్పేసి చూపెడుతుంది చాలా మందికి. ఎందుకు చూపెడుతుంది ఏంటి అనేది వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంది అడుగుతున్నారు కాబట్టి దీని గురించి ఒక సపరేట్ వీడియో చేయాలని చెప్పి ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. మన ఛానల్ ఎవరైనా ఇంకా కొత్తగా ఫస్ట్ టైం వచ్చి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు తాజా సమాచారం అలాగే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ఇచ్చే ప్రయత్నం చేశాను. వివరాల్లోకి వెళ్ళిపోదాం. చాలా మంది అప్లై చేశారు, బట్ ఏంటంటే కొంతమంది మొబైల్ నెంబర్ మిస్టేక్స్, కొంతమంది ఆధార్ మిస్టేక్స్, లేకపోతే మరేదైనా మిస్టేక్స్ తోటో చాలా మందికి అయితే ఈ అప్లికేషన్లో రావట్లేదు. మరికొంతమంది అప్లై చేసినప్పటికీ ఎవరైతే ఆపరేటర్స్ ఉంటారో వాళ్ళు ఆన్లైన్ చేయకపోవడంలోనో ఏదైనా పొరపాట్ల వల్లనో వాళ్ళకైతే ఆన్లైన్లో ఇది యాప్లోకి అయితే రాలేదు. వాళ్ళ డీటెయిల్స్ యాప్లో ఎవరికైతే డీటెయిల్స్ వచ్చాయో వారికి మాత్రమే survey నిర్వహించారు. survey కంప్లీట్ అయిపోయింది. L1, L2గా, L3గా అయితే డివైడ్ చేయడం జరిగింది. అయితే ఎవరికైతే ఇట్లా చూపెడుతుందో ప్లీజ్ కాంటాక్ట్ ప్రజాసేవా కేంద్రం or MPDO office can apply అని చెప్పేసి ఎవరికైతే చూపెడుతుందో మీరు దగ్గరలోని ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళండి, లేదంటే మున్సిపల్ ఆఫీస్లోకి వెళ్ళి కలవండి. లేదంటే అక్కడ కూడా ఒకవేళ అప్లికేషన్ తీసుకోకపోతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే ప్రజావాణి ఉంటుందో ప్రజావాణికి వెళ్ళండి. ప్రజావాణికి వెళ్తే ప్రజావాణిలో ఈ అప్లికేషన్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అప్లికేషన్ అయితే తీసుకుంటారు. ఈ అప్లికేషన్కు కావాల్సింది ఆధార్ కార్డు, అలాగే ఈ ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉంటుందో అది సరిపోతుంది. అది దాంతోపాటు రేషన్ కార్డు, మూడు అయితే compulsory. Aadhaar card, ration card, application form మూడు ఫిల్ చేసి ఒక మొబైల్ నెంబర్ రాసి దాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ ఆన్లైన్ చేసి మళ్ళీ మీకు వెరిఫికేషన్ చేసి అప్పుడు మీకు స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. చాలా మంది ప్రజా వాణిలో కూడా అప్లై చేసుకున్నప్పుడు కూడా చాలా మందికి అనేది వాళ్ళ మొబైల్ నెంబర్ ద్వారా సెర్చ్ చేస్తే ఇంకా చూపెట్టలేదు అని చెప్పి అంటున్నారు. ఇంకా వాళ్ళు ఆన్లైన్ చేయకపోవచ్చు. ఆన్లైన్ చేస్తే మీకు అప్పుడు అప్డేట్ అవుతుంది. ఇంకా చాలా మంది అప్లికేషన్స్ ఇస్తూనే ఉన్నారు. అయితే వాళ్ళు ఎందుకంటే మార్చి 31 దాకా అప్లికేషన్స్ అయితే తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు డెడ్ లైన్ అయితే పెట్టారు. కాబట్టి ఈ అప్లికేషన్ మొత్తం పూర్తి స్థాయిలో తీసుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళకు survey నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇది మనకైతే ఉన్న పూర్తి సమాచారం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.